ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ సంతకం కింద చంద్రబాబు నాయుడు గారు భావించి, మోస్ట్ ఇంపార్టెంట్ విషయం కింద అపోజిషన్లో ఉన్నప్పుడు అలయన్స్ భావించి ప్రామిస్ చేసిన ఫస్ట్ థింగ్ ఏంటంటే మొదటి సంతకం. చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం పెట్టింది డిఎస్సి, మెగా డిఎస్సి మీద. మరి మెగా డిఎస్సి మీద ఆయన సంతకం పెట్టడం వరకే పరిమితం అయ్యారు తప్పితే ఇప్పుడు వరకు కూడా దానికి నోటిఫికేషన్ కానీ ఏమీ ఇవ్వలేదు. సో ఆ నోటిఫికేషన్ ఎంత గమ్మున వీలైతే అంత గమ్మున ఇమ్మని ఈ ప్రెస్ మీట్ ద్వారా ఆయన డిమాండ్ చేస్తున్నాను. మనందరం చూసాం, టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది. నేను లైబ్రరీస్ దగ్గరికి, నిరుద్యోగుల దగ్గరికి తిరుగుతూ ఉంటుంటే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది, దానికి ఒక ఏజ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఆ టైంలో ఓసీస్కి అయితే థర్టీ ఇయర్స్ అని, ఎస్సీస్కి అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ అని ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చింది. మరి ఇప్పుడు మళ్ళా ఇప్పుడు వరకు కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు. మరి అప్పుడు మేము పేపర్కి ఏడు వందల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున మేము ఫీజు కట్టున్నాం. మా ఎలిజిబిలిటీ ఈ నోటిఫికేషన్ ప్రకటించడంలో అలసత్వం ప్రకటిస్తున్న గవర్నమెంట్స్ వల్ల మా ఎలిజిబిలిటీ పోతుంది, దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ అని అడుగుతున్నారు. స్టూడెంట్స్ దగ్గర గవర్నమెంట్స్ ఫీజు తీసుకుంటున్నాయి. మరి ఈ అలసత్వం వల్ల ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ క్రైటీరియా పోగొట్టుకుంటున్న స్టూడెంట్స్కి ఎవరు రెస్పాన్సిబిలిటీ అని నేను అడుగుతున్నాను. So that is about mega D S C. ఇంకా మనం చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు ఫాలోవర్స్కి ఇంకో విషయం చెప్పాలి. నేను కూటమి ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు ఫాలోవర్స్కి కానీ యాంటీ కాదు. నేను ఒక ఇండిపెండెంట్ వాయిస్గా, గ్రాడ్యుయేట్స్ వాయిస్గా అడగాలి. అడగకపోతే ఎవరు చేయరు. ఎందుకంటే ఏదైనా ప్రెస్ మీట్ పెడుతుంటే నేను చంద్రబాబు నాయుడు గారికి యాంటీగా అనుకుంటున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారికి కానీ లేకపోతే ఏ నాయకుడికి కూడా నేను యాంటీ కాదు. నా యొక్క వాయిస్ ఒక నిరుద్యోగ వాయిస్ అవ్వాలని, నా యొక్క వాయిస్ ఇటేపున్న ఒక కామన్ వాటర్, ఒక కామన్ మ్యాన్ వాయిస్ అవ్వాలని కోరుకుంటున్నాను. వాళ్ళ ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్స్ని నేను నా వాయిస్ ద్వారా మీ ముందు అడుగుతున్నాను. అది గమనించమని మీకు చెప్తున్నాను. తర్వాత వచ్చేటప్పటికి నిన్న మనం అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు లీడర్ ఆఫ్ the house కాబట్టి ఆయన మాట్లాడడం చూసాం. ఆయన్ని కొత్త పాలసీసు, కొత్త ఇండస్ట్రియల్ పాలసీసు, కొత్త టూరిజం పాలసీస్ ద్వారా చాలా ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి, దానివల్ల చాలా మంచి జరుగుతుంది అని ఆయన చెప్తున్నారు. దాన్ని నిజంగా చంద్రబాబు నాయుడు గారిని దానికి నేను అప్రిషియేట్ చేస్తున్నాను. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, పాలసీస్తో పాటు సబ్సిడీస్ సబ్సిడీస్ కూడా చాలా important for stability running of the system. So మీరు పాలసీస్ ప్రైవేట్ పెట్టారు, సంతోషం, కానీ అవి ఎగ్జిక్యూట్ అవ్వాలంటే దానికి తగ్గ ఫండ్స్ కూడా అలొకేట్ చేయాలి. సో చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ పక్క పట్ల ఆయనకున్న determination as graduates, as common people అందరూ నమ్మాలంటే మేము కోరుకునేది పాలసీస్ మేకింగ్తో పాటు వాటికి ఎగ్జిక్యూట్ అవ్వడానికి ఫండ్స్ కూడా అలొకేట్ చేయాలి. ఇది చాలా చాలా important. This point has to be noted.